ఇంతకుముందు కూడా డాక్టర్లకు సంబంధించి ఒక సమ్మె జరిగినప్పుడు నిన్న మీరు వెళ్ళి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మిమ్మల్ని వచ్చి వాళ్ళు కలవడం కూడా జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మనకు డాక్టర్స్ అందరు కూడా ఆరోగ్యశ్రీని డౌన్ చేసి పెట్టి హాస్పిటల్ బంద్ పెడుతున్నామని ఇవ్వటం జరిగింది. దానికి మాకు హైకమాండ్కి వెళ్ళి మాకు బాధ్యత ఒప్పచెప్పారు. దాన్ని డాక్టర్స్ని అందరినీ కూడా కలిసి వారిని కూర్చోబెట్టి చర్చలకు కూర్చునే విధంగా నిన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ మన సారీ మన దామోదర్ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి వారు, భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్, వారు మాకు బాధ్యత ఒప్పచెప్పారు. వాటితోటి కూర్చొని చర్చలు జరిపించి వారికి పోయి కలిపియటం జరిగింది నిన్న రాత్రి. దానికి సక్సెస్ అయింది కాబట్టి చర్చ అది సమ్మె విరమించుకోవటం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేది అది ఎన్ని ఎన్ని స్కీమ్స్ పెట్టినా దాన్ని చాటుకున్న స్కీమ్ రాదు. అది పేద బడుగు బలహీన వర్గాలకు చిన్న కుటుంబాలకు సంబంధించింది కాబట్టి దాన్ని లేట్ చేయకుండా ఆ సమస్య పరిష్కారం నాకు ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేసి అక్కడ వాళ్ళు ఇది చేయటం జరిగింది. సో మంత్రులు, డాక్టర్స్, యాజమాన్యం వీళ్ళందరూ కూర్చొని చర్చలు ఫలించడంతో దాన్ని సమ్మె విరమించుకోవటం చాలా సంతోషకరమైన విషయం అని చెప్తున్నాను.